మ్యామ్ నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఊబకాయం, ఒబెసిటీ ఇది పెద్ద యూనివర్సల్ ప్రాబ్లము. దీని గురించి రకరకాల క్లినిక్స్, రకరకాల ట్రీట్మెంట్స్ ఇలా ఉన్నాయి.
అవునండి.
అసలు ఈ ఊబకాయాన్ని ఎలా డిఫైన్ చేస్తారు మీరు?
కరెక్ట్. యాక్చువల్లీ ఇది చాలా మందికి తెలియంది. జస్ట్ బరువు అని అనుకుంటారు. ఎంత బరువు ఉంటే దీన్ని ఒబెసిటీ అంటాము, అసలు ఏంటిది అని తెలుసుకోవటం it's a very important topic. Obesity అంటే ఏంటంటే బాడీ ఫ్యాట్ అనేది, అంటే బాడీలో మజిల్ కన్నా బోన్ కన్నా ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటే దీన్ని మనం ఒబెసిటీ అని అంటాము. జనరలీ బాడీ మాస్ ఇండెక్స్ అని అంటాం మనం, బిఎంఐ. బిఎంఐ మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే ఒక పర్సన్ది హైట్ వెయిట్ క్యాలిక్యులేట్ చేస్తే అది మోర్ దెన్ థర్టీ ఉందనుకోండి, ఇది ఒక నార్మల్ ఫార్ములా, ఇది మనం గూగుల్లో కూడా పెడితే మనకు వచ్చేస్తుంది. నార్మల్ ఫార్ములా థర్టీ కన్నా ఎక్కువ ఉందనుకోండి దీన్ని ఒబెసిటీ అని అంటాము. Generally twenty five to thirty మధ్యలో ఓవర్ వెయిట్ ఉన్నట్టు అర్థం. ముప్పై కన్నా ఎక్కువ ఉంటే దీన్ని ఒబెసిటీ అని అంటాం అనమాట. జనరలీ ఒబెసిటీ అంటే ఏంటంటే బాడీలో ఫ్యాట్ సెల్స్ అనేవి ఎక్కువ ఉండటం. ఆ ఫ్యాట్ సెల్స్ అనేవి ఎందుకు ఎక్కువ ఉంటాయి అంటే ఒకటి డైట్ వల్ల అవ్వచ్చు. డైట్ అంటే ఏంటంటే షుగర్స్ ఎక్కువ తిన్న వాళ్ళు కానివ్వండి, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తిన్న వాళ్ళు కానివ్వండి, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళు కానివ్వండి, alcohol consumption, basically calorie foods అంటే ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకునే వాళ్ళు. అలాగే కాకుండా థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఉండే అవకాశం ఉంది. కొన్ని మెడికేషన్స్కి కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీజర్స్ అంటే ఫిట్స్కి కొంతమంది మెడికేషన్స్ తీసుకుంటారు, దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఒబెసిటీ లేదా వెయిట్ గెయిన్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని షుగర్ ట్యాబ్లెట్స్కి కూడా వెయిట్ గెయిన్ వచ్చే అవకాశం ఉంది. అలా కొన్ని మెడికేషన్స్, ఈవెన్ బీటా బ్లాకర్స్ అని అంటాం అనమాట. బీటా బ్లాకర్స్ అంటే కొన్ని హార్ట్కి కానివ్వండి, లివర్కి కొన్ని మెడికేషన్స్ ఇస్తాం. వీటికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే బరువు అనేది పెరిగే అవకాశం ఉంది. సో డైట్ అవ్వచ్చు. డైట్ అంటే deep fried foods, packaged foods, processed foods, sugars, canned foods ఎక్కువ తీసుకునే వాళ్ళు along with alcohol. Second thing ఏంటంటే వెయిట్ అనేది కరెక్ట్గా యూజ్ చేయని వాళ్ళు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ రోజుకి ఒక టూ థౌజండ్ క్యాలరీస్ మనకి ఇంటేక్ ఉండాలి. ఓకే, అంటే మనం చేసే ఫిజికల్ యాక్టివిటీకి వాటికి కలిపి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కానీ వాళ్ళు twelve two thousand five hundred calories తిన్నారు. మనకు అవసరం మన యాక్టివిటీని బట్టి, మన డే టు డే లైఫ్ని బట్టి రెండు వేల క్యాలరీస్ తినాలనుకోండి, కానీ two thousand five hundred calories తిన్నారు అంటే ఆ ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ క్యాలరీస్ ఏదైతే ఉందో అది బాడీ ఫ్యాట్గా బాడీలో స్టోర్ చేసేసుకుంటుంది. బాడీ ఎందుకు స్టోర్ చేసుకుంటుంది అంటే అవసరమైంది రెండు వేలే, కానీ మిగతా ఫైవ్ హండ్రెడ్ ఫ్యూచర్లో అవసరం ఉండొచ్చేమో అని బాడీ అది ఫ్యాట్ డిపాజిట్స్గా స్టోర్ చేసేసుకుంటుంది. సో ఇదొకటి. థర్డ్ థింగ్ ఏంటంటే ఎక్సర్సైజ్ లేని వాళ్ళు, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు. చాలామంది ఈ మధ్య కరోనా తర్వాత చాలా మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అలవాటు అయిపోయింది.
Yes ma'am.
So ఇంట్లో ఉండటము, ఒకే చోట ఉండటము, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండటము, మూవ్మెంట్ అనేది ఎక్కువ లేకుండా. చాలా మందికి నేను ఏం సజెస్ట్ చేస్తానంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా కూడా విత్ ఇన్ వన్ టూ అవర్స్కి ఒకసారి వెళ్ళి వాకింగ్ చేసుకుంటారండి. కొంచెం మూవ్మెంట్ అనేది ఉండటం చాలా ఇంపార్టెంట్. మీరు ఆ ఫిఫ్టీన్ మినిట్సే బ్రేక్ తీసుకుంటారో, కొంచెం కార్డియో. కార్డియో అంటే ఏంటి అంటే అసలు కార్డియో ఎక్సర్సైజ్ అంటే ఏంటంటే హార్ట్ రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి.
మన హార్ట్ రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యింది అనుకోండి, మన బాడీకి ఫ్యూయల్ అవసరం, అంటే ఎనర్జీ అవసరం.
హ్మ్.
ఆ ఎనర్జీ బాడీ ఎక్కడి నుంచి తీసుకుంటుంది? మజిల్ నుంచి తీసుకోదు, బోన్స్ నుంచి తీసుకోదు, ఫ్యాట్ నుంచి తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలా ఫ్యాట్ లాస్ అనేది అవుతుంది అనమాట మనకి.
Okay.
So sedentary life style ఉన్న వాళ్ళు, ఎక్కువ మూమెంట్ కదలిక లేని జాబ్స్ కానివ్వండి, ఇంట్లో ఉండటం కానివ్వండి, సెడెంటరీగా ఇంట్లోనే ఉండే వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ అనమాట ఒబేసిటీ అనేది.
హ్మ్.
సో ఇవి మోస్ట్ కామన్గా మనం చెప్పుకోవచ్చు. డైట్ ఈ మధ్య చాలా మేజర్ కీలకమైన పాత్ర. సో ఇంకెవరికి బి బిఎంఐ ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు స్పోర్ట్స్ వాళ్ళు ఉంటారు, అథ్లీట్స్ ఉంటారు, వీళ్ళకి మజిల్ మాస్ అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫ్యాట్ అనేది తక్కువే ఉంటుంది కానివ్వండి, మజిల్ మాస్ అనేది ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి బిఎంఐ అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో స్పోర్ట్స్ రెగ్యులర్గా ఆడుతున్నారు, అథ్లెటిక్స్ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, వాళ్ళ బిఎంఐ ఎక్కువ ఉంటే మనం వాళ్ళని ఎక్స్క్లూడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే మజిల్ మాస్ ఎక్కువ ఉన్నందుకు వాళ్ళు ఇలా ఇలా అనిపించే అవకాశం ఉంది.
యెస్. హ్మ్.
ఇలా కాకుండా చిల్డ్రన్, చైల్డ్ ఒబెసిటీ కూడా ఈ మధ్య ఇంక్రీజ్ అవుతుంది.
హ్మ్.
చైల్డ్ ఒబెసిటీ ఏంటంటే ఐదారు ఏళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళ డైట్ కానివ్వండి, ఫెమ్ ఫ్యామిలియల్ రీజన్స్ కానివ్వండి, జెనెటిక్ రీజన్స్ కానివ్వండి, లేదా వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెం ఒకటే చోట కూర్చోటము, ఓవర్ ఫీడింగ్ చేస్తే. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఏంటి అంటే పిల్లలు వద్దన్నా కూడా చాలా ఫీడ్ చేసేస్తారు.
అవును.
కొంచెం కడుపు నిండిందన్నా కూడా లేదు ఇంత బౌల్ చేసి మొత్తం బౌల్ తినాలి అని.
హ్మ్. హ్మ్.
ఆ ఓవర్ ఫీడింగ్ వల్ల కూడా ఒబేసిటీ అనేది ఈ మధ్య చాలా చాలా ఎక్కువ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బిఎంఐ అని మనం మాట్లాడుకున్నాం కదా, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్గా ముప్పై కన్నా ఎక్కువ ఉంటే, అదే నలభై కన్నా ఎక్కువైంది అనుకోండి దాన్ని మార్బిడ్ ఒబేసిటీ అంటాం ఒక రోజులలో.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ వర్డ్ అనేది మార్చేశారు.
హ్మ్.
మార్బిడిటీ అంటే దానివల్ల వినడానికి నెగిటివ్గా ఉంది కాబట్టి ఇప్పుడు మనం class one obesity, class two obesity, class three obesity అని మాట్లాడుకుంటున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
సో ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఉంటే క్లాస్ వన్, ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఉంటే క్లాస్ టూ, త్రీ అంటే ఫార్టీ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని క్లాస్ త్రీ ఒబేసిటీ అంటే కొంచెం సివియర్ ఒబేసిటీ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్.
సో ఇది దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అసలు ఏంటి అంటే, ఇప్పుడు జనరల్లీ బాడీ ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ అనేది స్టోర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందులో అయినా స్టోర్ అయిపోయింది అనుకో, ఫ్లాట్ ఫ్యాట్ సెల్స్లో ఫ్యాట్ అనేది స్టోర్ అయిపోతే ఇన్ఫ్లమేషన్లోకి వెళ్తుంది బాడీ.
హ్మ్.
ఇదే ఇన్ఫ్లమేషన్ చాలా రోజులుగా ఉంది అంటే వాళ్ళు తగ్గించుకోలేదు బరువు, డైట్ అనేది మార్చుకోలేదు, దేనివల్ల అయితే బరువు వస్తుందో అది చేంజ్ చేసుకోలేదు అని అనుకోండి, ఈ ఫ్యాట్ సెల్స్ అనేది క్రానిక్ ఇన్ఫ్లమేషన్లోకి వెళ్ళిపోతాయి.
హ్మ్.
క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటే ఏమవుతుందంటే దీనివల్ల ఏమవుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే అసలు ఇన్సులిన్ అంటే ఏంటి అంటే మనం ఏం తిన్నా కూడా మనకి గ్లూకోజ్ అనేది స్పైక్ వస్తుంది మన బాడీలో.
హ్మ్. హ్మ్.
ఈ గ్లూకోజ్ స్పైక్ని మన ప్యాంక్రియాస్లోంచి ఇన్సులిన్ సెక్రీట్ అయ్యి గ్లూకోజ్ని బ్రేక్ డౌన్ చేస్తుంది. అంత ఇంపార్టెంట్ మన బాడీకి ఇన్సులిన్. సో ఈ దీని రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. అంటే ఏంటంటే ఇన్సులిన్ అనేది కరెక్ట్గా సెక్రీట్ అవ్వదు.
హ్మ్.
కరెక్ట్గా సెక్రీట్ అవ్వన అవ్వనప్పుడు ఏమవుతుందంటే గ్లూకోజ్ స్పైక్ వస్తుంది, షుగర్స్ ఎక్కువ అవుతాయి, కానీ ఇన్సులిన్ షుగర్ని బ్రేక్ చేయలేకపోతుంది.
హ్మ్.
సో బాడీలో షుగర్స్ అనేవి ఎక్కువ అవుతాయి.
యెస్.
సో దీనివల్ల వచ్చే హానికరమైన ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఒకటి మొ ఒబేసిటీ ఉంటే ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువ అవుతుంది. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవుతుంది.
హ్మ్.
దీనివల్ల షుగర్స్ వచ్చే, అంటే డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
దానివల్ల స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది, ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఇవన్నీ అనేవి జస్ట్ మార్బిడ్ ఒబేసిటీ లేదా ఒబేసిటీ వల్ల, అంటే క్లాస్ త్రీ ఒబేసిటీ లేదా ఒబేసిటీ అనేది ఉన్నందుకు సైడ్ ఎఫెక్ట్స్ అనమాట.
హ్మ్. యెస్. అంటే రూట్ కాజ్ ఇది.
సో జస్ట్ రూట్ కరెక్ట్, దీనివల్ల అంటే లోపల అయ్యే రూట్ కాజ్ ఇదనమాట.
అమ్మిగ్ ఆ! హ్మ్. హ్మ్.
సో దీనికి మనము దేని వల్ల వచ్చింది అని ఇంకోటి బాడీ మాస్ ఇండెక్స్ కాకుండా వేస్ట్ సర్కంఫరెన్స్ అంటాం.
హ్మ్.
వేస్ట్ సర్కంఫరెన్స్ అంటే ఇప్పుడు మన దగ్గర ఒక టేప్ ఉంది, మెజరింగ్ టేప్ ఉంది అనుకోండి.
హ్మ్.
మెన్కైతే నలభై కన్నా వేస్ట్ దగ్గర మనం మెజరింగ్ టేప్ పెట్టుకుంటే నలభై కన్నా ఎక్కువ ఉంటే, ఉమెన్కి ముప్పై ఐదు కన్నా ఎక్కువ ఉంటే వీళ్ళని కూడా మనము ఒబేసిటీ కేటగిరీలో మనం వాళ్ళని డిఫైన్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో ఒబేసిటీ ఇంకా దేని దీనివల్ల ఏమవుతుంది అంటే ఒబేసిటీ వల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఊపిరి తీసుకుంటాం, లంగ్స్ అనేవి ఇలా ఎక్స్పాండ్ అవ్వాలి, కానీ ఒబేసిటీ వల్ల లంగ్స్ ఎక్కువ ఎక్స్పాండ్ అవ్వలేకపోతాయి.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
మీరు వినే ఉంటారు అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని.
యెస్. గురక.
అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటే ఏంటంటే ఇప్పుడు లంగ్స్లోకి ఆక్సిజన్ అనేది కరెక్ట్గా వెళ్ళదు.
హ్మ్.
కరెక్ట్గా వెళ్ళనప్పుడు ఊపిరి అనేది అంటే ఆక్సిజన్ అనేది లంగ్స్కి సరిగ్గా చేరుకోదు, లంగ్స్కి సరిగ్గా చేరుకోనందుకు బాడీకి సరిగ్గా చేరుకోదు.
హ్మ్.
సో వీళ్ళకి సో వచ్చేవి వీటి వల్ల వచ్చినందుకు హార్ట్ ప్రాబ్లం రావచ్చు, స్ట్రోక్ రావచ్చు, షుగర్స్ రావచ్చు, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
హ్మ్.
సో మనం ఏం చేయాలంటే మార్బిడ్ ఒబేసిటీ ఈ ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని దేని వల్ల వస్తుంది అని ఫస్ట్ చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకు వాటికి చూసుకోవాలి అంటే కామన్ ప్రాబ్లమ్స్ మీరు చూస్తారు, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి నీస్ అనేది ఈజీగా అరిగిపోతాయి, ఎందుకంటే ఆ బరువు అంతా మన డిపెండెంట్ పార్ట్ నీస్ మీద పడతాయి.
హ్మ్. యెస్.
ఆర్థరైటిస్ కానివ్వండి, నీ ప్రాబ్లం కానివ్వండి, ఆస్తమా కానివ్వండి, బ్రీతింగ్ ప్రాబ్లం కానివ్వండి, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కానివ్వండి, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఒబేసిటీ అని బరువు ఉంటే ఏమవుతుంది అంత చిన్న వర్డ్ కాదు, దీనివల్ల ప్రతి ఒక్క ఆర్గన్, బోన్స్, మజిల్స్ అన్నీ ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్.
సో మనం అనేది ఒబేసిటీ వల్ల ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం ఒబేసిటీని ఎట్ the రూట్లోనే మనం స్టాప్ చేసుకున్నాం అనుకోండి, మనం ప్రతి ఒక్క ఆర్గన్కి హెల్ప్ చేసినట్టు అనమాట.
యెస్.
అండ్ ఇంకోటి ఏం చూసామంటే ఏషియన్స్లో, మన ఎస్పెషల్లీ ఏషియన్స్లో బిఎంఐ కొంచెం తక్కువ ఉన్నా కూడా అంటే హయ్యర్ రిస్క్లు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఒక చాలా స్టడీస్ ప్రూవ్ చేశాయి అనమాట.
హ్మ్.
ఇప్పుడు అదే నార్త్ అమెరికన్ వాళ్ళకి అనుకోండి బిఎంఐ కొంచెం ఎక్కువ ఉన్నా కూడా హెల్త్ రిస్క్లు తక్కువ, ఇప్పుడు నేను చెప్పిన హెల్త్ రిస్క్.
హ్మ్. హ్మ్.
కానీ ఏషియన్కి బిఎంఐ అనేది కొంచెం ఎక్కువ ఉన్నా, ట్వంటీ ఫైవ్ దాటి ముప్పై దాటి ఉన్నా కూడా, కొంచెం తక్కువ రేంజ్లో ఉన్నా కూడా హెల్త్ రిస్క్లు అనేవి ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి మనం బిఎంఐ అనేది మెయింటైన్ చేసుకోవటం అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల, ఇరవై ఐదు దాటితే ఓవర్ వెయిట్, ముప్పై దాటితే ఒబెసిటీ.
హ్మ్. హ్మ్.
సో ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల మనం మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, బాడీ ఫంక్షన్ చాలా బాగుతుంది, బా చాలా ఆర్గన్స్ అనేవి బర్డెన్ ఫీల్ అవుతాయి అన్నమాట ఫ్యాట్ డిపాజిట్స్ వల్ల, సరిగ్గా పనిచేయలేకపోతాయి.
హ్మ్.
సో అవన్నీ కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాం.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు. అసలు ఊబకాయం అంటే ఏంటి? ఒబెసిటీ అంటే ఏంటి? సో, ఈ ఊబకాయం ఒబెసిటీ బారిన ఎందుకు పడతారు అంటే?
సో ఇది నేను ఇందాక మీకు చెప్పినట్టండి, డైట్ అనేది ఇప్పుడు మనకి ఒక చోట కూర్చోంగానే ఒక క్లిక్తో ఫుడ్ అనేది వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది deep fried foods, trans fats, అంటే ఆయిల్ రీహీట్ అయిన ఆయిల్లో ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో అందులోనే ఫ్రైడ్ ఫుడ్ కానివ్వండి, ఏవైనా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానివ్వండి, జంక్ ఫుడ్ కానివ్వండి, ప్రాసెస్ ఫుడ్ కానివ్వండి, చాలా వెస్టర్నైజేషన్ అయిపోయింది మన ఫుడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఏంటి, కొంచెం ఇంటి ఫుడ్డే ఉండటము, లేదా ఇంట్లోనే ఏం చేసుకున్నా ఇంట్లోనే చేసుకోవటం.
అవును.
కానీ ఇప్పుడు రీయూజ్డ్ ఆయిల్స్ వల్ల, ప్యాకేజ్డ్ ఫుడ్ వల్ల, క్యాండ్ ఫుడ్స్ వల్ల షుగర్ కంటెంట్స్ కానివ్వండి, ఏవైతే ఫ్రక్టోజ్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కువ అయిపోయి ఒబెసిటీ అనేది చాలా ఎక్కువ అయిపోయింది.
హ్మ్. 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 యెస్. ఖచ్చితంగా మ్యామ్. మీరు చెప్పినట్లుగా చాలా చక్కగా చెప్పారు. సో ఒబెసిటీకి రా కా కారణాలంటే అస్సలు కొంచెం కూడా శారీరక శ్రమ లేకపోవడం, కూర్చున్న చోటే ఉండడం, నిలవని చోటే ఉండడము, ఇట్లాగా అసలు మూమెంట్ అనేది ఉండదు.
కరెక్ట్. కరెక్ట్. అవునండి.
అసలు వాకింగ్ చేసే వాళ్ళు చాలా తక్కువైపోయారు.
అవును. ఈ మధ్య అంటే కరోనా తర్వాత కొంచెం చేస్తున్నారు, భయం అనేది అర్థమయ్యి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానివల్ల కూడా లైఫ్ రిస్క్ ఉంటుంది అని ఈ మధ్య అవేర్నెస్ అని మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వల్ల కూడా చాలా మందికి అర్థం అవుతుంది.
హ్మ్. హ్మ్. యెస్.
Because obesity వల్ల it's not just cosmetic రీజనే కాదు, బరువు ఉంటే ఇలా ఉంటాము అలా ఉండటమే కాదు, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయని అందరికీ అర్థం అవ్వాలి.
హ్మ్. హ్మ్. ఎస్, మీరు చెప్పినట్లు చిన్నపిల్లల్లో ఒబెసిటీ అనేది ఎంత బాధాకరమైన విషయమో అసలు.
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి. ఇది అది జెనెటిక్ రీజన్స్ అవ్వచ్చు, ఫెమిలియల్ అవ్వచ్చు, వాళ్ళ లైఫ్ స్టైల్ అవ్వచ్చు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు అడగగానే అన్నీ ఇచ్చేస్తున్నారు, అసలు అందులో ఏముంటుంది ఏం ఉండట్లేదు, ఓవర్ ఫీడింగ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో అలా అఫ్ కోర్స్ మెడికల్ కండిషన్స్ ఉన్న పిల్లలు కూడా ఉంటారు, అలాంటి రీజన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
అవి కాకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ గురించి చెప్తున్నాను నేను.
హ్మ్.
సో ఇవనేది మనం చాలా నీట్గా అడ్రస్ చేస్తే అసలు ఎవరికి వస్తుంది అండ్ దీనికి మనం ఏం చేయొచ్చు అని maybe we can eventually talk.
హ్మ్. హ్మ్. Yes, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అసలు ఒబెసిటీ అంటే ఏంటి, రావడానికి కారణాలు ఏంటి, ఎవరు ఎలా చూస్తున్నామని. సో సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము.
షూర్ అండి, sure.
So ఎవరు ఏ ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు, ఎవరు ఏ డైట్కి వెళ్ళొచ్చు, డైట్లు మంచివేనా, ఇలాగా పూర్తిగా అసలు ఏ డైటీషియన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది.
Correct correct. ప్రాబబ్లీ నెక్స్ట్ టైం మనము డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డైట్స్ మాట్లాడదాం, వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, లేదా ఏది అడ్వాంటేజ్ ఏది డిసడ్వాంటేజ్, సైడ్ ఎఫెక్ట్స్ దేనికి ఉన్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు.
డిసడ్వాంటేజ్ అనేది. ఎస్, ఖచ్చితంగా మ్యామ్. మ్యామ్, జనరల్గానే వెయిట్ తగ్గడం అంటే అదో పెద్ద టఫ్ జాబే.
అవునండి.
రకరకాల డైట్స్ వచ్చాయి. సో తగ్గినట్లు తగ్గి మళ్ళీ బరువు పెరుగుతూ ఉంటాం.
హ్మ్.
అయితే విద్యా బాలన్ గారు ఒక మంచి డైట్ తీసుకున్నారు, యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్. సో బరువు ఈజీగా తగ్గారు, అంటే హెల్త్ చాలా హెల్తీగా తగ్గారు.
హ్మ్.
అది పర్మనెంట్ అని కూడా చెప్తున్నారు.
హ్మ్.
అంటే అసలు ఏంటి డైట్, ఏముంటుంది దాంట్లో?
అసలు ఫస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ మనం గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఫస్ట్ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటి అని తెలుసుకుందాము. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏమైనా జ్వరం వచ్చిందనుకోండి, బయట నుంచి ఒక వైరస్ బ్యాక్టీరియానో మన బాడీని ఎఫెక్ట్ చేస్తుంది. ఆ ఎఫెక్ట్ చేస్తున్నప్పుడు మన బాడీ దాన్ని ఫైట్ చేయడానికి రిలీజ్ చేసే కొన్ని మార్కర్స్, వీటిని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అని అంటాం. అంటే ఏదో బయట నుంచి వస్తుంటే ఇది మన ప్రొటెక్టివ్ మెకానిజం, మంచి మెకానిజం ఇది. సో ఇలా మనకి డిఫెన్స్ మెకానిజంగా యాక్ట్ చేసినప్పుడు బాడీలో కొన్ని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అని కొన్ని రిలీజ్ అవుతాయి అన్నమాట.
సో దీన్ని మనం అక్యూట్ ఇన్ఫ్లమేషన్, బాడీ అక్యూట్గా ఇన్ఫ్లమేషన్, అది జ్వరం కానివ్వండి, వైరస్ కానివ్వండి, బ్యాక్టీరియా కానివ్వండి, మనకి ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, ఇంజురీ వచ్చింది బాడీకి. ఫర్ ఎగ్జాంపుల్ మనం కింద పడ్డాం అనుకోండి, ఆ చుట్టూ ఏరియా రెడ్గా అవుతుంది, దాన్ని మనం ఇన్ఫ్లమేషన్ అంటాం.
అవును. హ్మ్.
కొంచెం వేడిగా ఉంటుంది లేదా నొప్పి ఉంటుంది, వీటిని అన్నిటినీ ఇన్ఫ్లమేషన్ అంటాం. అంటే మన బాడీ ఆ హీలింగ్ ప్రాసెస్ కోసం రిలీజ్ చేసే కొన్ని మార్కర్స్.
హ్మ్.
ఇది జనరలీ అక్యూట్ ఇన్ఫ్లమేషన్.
హ్మ్.
కానీ కొన్ని స్టేజెస్లో బాడీ క్రానిక్గా ఈ స్టేజ్లో ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఏవైతే రిలీజ్ అవుతాయో చాలా ఏళ్ళగా, అది నెలలు కావచ్చు లేదా ఏళ్ళు కావచ్చు, బాడీలో అలా ఉండిపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో కొన్ని వాటికి మనకు అవసరం, కొన్ని కొన్ని వాటికి మనకు అవసరం లేదు.
హ్మ్.
ఈ ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ ఏం చేస్తాయంటే మన బాడీ మీద ఎఫెక్ట్ చేస్తాయి.
హ్మ్.
ఇలా ఈ కండిషన్స్ ఏంటి, ఏ కండిషన్స్ వల్ల మన బాడీ క్రానిక్గా ఇన్ఫ్లమేషన్లో ఉంటుంది అంటే, ఒకటి బరువు.
హ్మ్.
బరువు అంటే ఒబేసిటీ. ఒబేసిటీ అంటే ఏంటంటే కొంచెం బరువు బిఎంఐ అనేది ముప్పై కన్నా ఎక్కువ ఉన్నవాళ్ళు, లేదా పొట్ట దగ్గర బరువు ఫ్యాట్ అనేది ఎక్కువ ఉన్నవాళ్ళు, లేదా షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, డైట్ లైఫ్ స్టైల్ సరిగ్గా మెయింటైన్ చేయని వాళ్ళు, స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉన్నవాళ్ళు, వీళ్ళకి బాడీ అనేది క్రానిక్గా స్ట్రెస్లో ఉండి క్రానిక్గా ఇన్ఫ్లమేషన్లో ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఇది కొంతమందికి రోజుల్లో, వారాల్లో ఉండొచ్చు, కొంతమందికి నెలల్లో ఉండొచ్చు, కొంతమందికి ఇయర్స్లో కూడా ఉండొచ్చు.
హ్మ్.
సో వీటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్టే బాడీ ఇన్ఫ్లమేషన్. సో ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తే బరువు కూడా తగ్గుతుంది అని మనందరికీ ఎప్పటి నుంచో యాక్చువల్లీ మాకు తెలుసు.
ఓహ్! హ్మ్.
కానీ ఇప్పుడు లక్కీగా విద్యా బాలన్ గారు వాడారు కాబట్టి అది లైమ్ లైట్లోకి వచ్చి చాలా మందికి హెల్ప్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
జనరల్గా నా ప్రాక్టీస్లో నేను చాలా మందికి ఈ డైట్ ప్రిస్క్రైబ్ చేస్తాను.
హ్మ్.
ఎవరికైతే అవసరమో, ఎవరైతే హెల్తీగా బరువు తగ్గుదాం అనుకుంటున్నారో, వాళ్ళకంటూ ఇన్ఫ్లమేషన్ స్టేజ్ ఉంది అని అనుకుంటే వాళ్ళ బాడీలో, నేను జనరల్గా ఇలాంటి ఫాలో అవ్వమండి.
హ్మ్.
ఇది చాలా కష్టం కాదండి, జస్ట్ ఏంటి అని తెలిస్తే మనకు సరిపోతుంది.
హ్మ్.
సో ఇది ఇన్ఫ్లమేషన్. సో ఈ ఇన్ఫ్లమేషన్ బాడీలో తగ్గడానికి మనం యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అనేది తీసుకుంటాం.
హ్మ్.
జనరలీ ఏవి అవాయిడ్ చేయాలో ఫస్ట్ చెప్తాను.
హ్మ్.
రెడ్ మీట్ అని అనుకోండి. రెడ్ మీట్ అంటే ఏంటి? బీఫ్ కానివ్వండి, పోర్క్ కానివ్వండి, ట్రాన్స్ ఫ్యాట్స్ అంటాము, లేదా ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే.
హ్మ్. హ్మ్.
ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఏదైనా ప్యాకేజ్లో ఉన్నది, ఏదైనా ప్యాకెట్ కవర్లో ఉన్నవి ప్రాసెస్డ్ ఫుడ్.
హ్మ్.
దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, దీంట్లో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి, దీంట్లో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి.
హ్మ్.
డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, ఆయిల్ అనేది ఎక్కువ యూజ్ చేసి, లేదా మనం యూజ్ చేసే స్వీట్స్, జనరలీ స్వీట్ షాప్స్లో కొన్ని స్వీట్ షాప్స్ బాగానే గీ యూజ్ చేస్తారు, కానీ కొన్ని స్వీట్ షాప్ డాల్డా యూజ్ చేసి స్వీట్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ జనరల్గా బాడీని క్రానిక్ అంటే ఇది మనం రెగ్యులర్గా తినేది, అప్పుడప్పుడు తిన్నారనుకోండి దీనివల్ల ఇబ్బంది లేదు.
హ్మ్.
కానీ ఇవి రెగ్యులర్గా తింటుంటే బాడీ అనేది క్రానిక్ ఇన్ఫ్లమేషన్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తే బాడీ అనేది వెయిట్ లాస్ కూడా అవుతుంది. So ఏ తినచ్చు?
okay.
ఓకే, జనరల్లీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొంచెం ప్లేట్ కలర్ఫుల్గా పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
అంటే మన మన ఫుడ్ కలర్స్ ఏమేమి ఉంటాయి? వెజిటబుల్స్ గ్రీన్ ఉంటుంది, గ్రీన్ అంటే క్యాప్సికమ్ ఎల్లో, ఆరెంజ్ ఉంటాయి.
హ్మ్.
అంటే క్యారెట్ కానివ్వండి, రెడ్ ఉంటుంది. రెడ్ అంటే టొమాటో, బీట్రూట్.
హ్మ్.
గ్రీన్ అంటే మనం గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
సో ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్ అనమాట.
హ్మ్.
సో మనకి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటి? ఇన్ఫ్లమేషన్ తగ్గియాలి. అంటే మనం ఏవైతే బాడీని ఇన్ఫ్లమేషన్ స్టేజ్లో పెడుతోందో వాటిని తగ్గియడానికి అవి ఈ డైట్ ద్వారా మనం తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో జనరలీ మీ ప్లేట్లో కలర్ఫుల్ ప్లేట్గా పెట్టుకోండి. రైస్తో పాటు లేదా చపాతీతో పాటు ఒక గ్రీన్, ఒక రెడ్, ఆరెంజ్, ఇలా మీరు కుదిరితే మూడు.
హ్మ్.
దాంతోపాటు ప్రోటీన్ కూడా బాగుండాలి.
హ్మ్.
ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. వెజిటేరియన్స్ ప్రోటీన్ అనుకోండి, పన్నీర్, సోయా అలా తీసుకోవచ్చు.
హ్మ్.
చెన్నా, రాజ్మా, స్ప్రౌట్స్ వాటిల్లో కూడా ఉంటాయి. అవన్నీ బాయిల్డ్గా తీసుకుంటే బెస్ట్ అనమాట. లేదు మీరు ఫ్రై ఇష్టపడుతున్నారంటే కొంచెం స్టర్ ఫ్రై చేసుకోండి అంతే.
హ్మ్.
బాయిల్ చేసుకొని షాలో ఫ్రై, డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకోవచ్చు. ఈవెన్ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ వల్ల కూడా మనకి ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో ఎక్కువ అవుతుంది. సో మనం ఏం చేసుకోవచ్చు అంటే ఈ వెజిటబుల్స్ కానివ్వండి, డైట్ కానివ్వండి, స్టీమ్ చేసుకొని తినే అలవాటు ఉంది, ఆ టేస్ట్ మీకు పర్వాలేదు అంటే ideal is steam. Okay, boil కాదు, స్టీమ్.
హ్మ్. హ్మ్.
బాయిలింగ్ వల్ల వాళ్ళ వాటి న్యూట్రిషన్ అనేది పోతుంది.
పోతుంది.
స్టీమ్ కుదరలేదు అనుకోండి, షాలో ఫ్రై చేసుకోండి, స్టర్ ఫ్రై చేసుకోండి.
హ్మ్.
అంటే పెనం మీద జస్ట్ మామూలుగా వెజిటబుల్స్ మీద జస్ట్ కొంచెం బటరో గీయో రాసుకోవచ్చు.
సింపుల్.
ఫ్రై అనేది అవాయిడ్ చేసుకోండి.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఫ్రైస్ మీకు ఇష్టము అంటే స్టర్ ఫ్రై చేసుకొని చేసుకోండి.
హ్మ్.
మైక్రోవేవ్ అనేది చాలామంది యూస్ చేయకూడదు, దీనివల్ల ఇబ్బంది అని అనుకుంటారు.
హ్మ్. అవును.
ఈ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కన్నా మైక్రోవేవ్ బెటరే.
హ్మ్.
సో మీరు మైక్రోవేవ్ చేసుకొని మీరు బేక్ చేసుకుంటానంటే వండర్ఫుల్, దానంత బెస్ట్ ఆప్షన్ లేదు. సెకండ్ థింగ్, మోస్ట్లీ మన ఇండియన్స్కి ఈజీగా అవైలబుల్ టర్మరిక్, పసుపు.
హ్మ్.
అది మనం అన్ని ఫుడ్స్లో యాడ్ చేసుకోగలిగితే అది యాంటీ ఇన్ఫ్లమేటరీ. అది మనం పాలల్లో కావాలంటే తీసుకోవచ్చు, కూరల్లో తీసుకోవచ్చు. ప్రతి ఒక్క డిష్లో కొంచెం అమౌంట్ మనం పసుపు వేసుకుంటే అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా యాక్ట్ చేస్తుంది.
హ్మ్.
అలాగే మనం అనుకున్న కలర్ఫుల్ వెజిటేబుల్స్ ప్లస్ మన స్పైసెస్. ఇండియాకి బ్యూటీ ఏంటంటే మన ట్రెడిషనల్ ఫుడ్స్, సినిమన్ అంటాం, దాల్చిన చెక్క, క్లవ్స్, నట్మెగ్, ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్.
అవును.
సో మనం ఇవన్నీ ఓవర్గా టర్మరిక్ షార్ట్స్ అని కానివ్వండి, టర్మరిక్ క్యాప్సూల్స్ అని కానివ్వండి తీసుకోక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
ఆహారంలో ఎంత రెసిపీకి అవసరమో అంత తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇది కాకుండా మనం జనరలీ స్పైసెస్ ఇలా తీసుకోవచ్చు. ఎగిటేరియన్స్ అనుకోండి, ప్రోటీన్కి ఎగ్ వైట్ కానివ్వండి అలా తీసుకోవచ్చు.
హ్మ్.
నాన్ వెజ్లో ఏది అవాయిడ్ చేయాలంటే నేను ఇందాక చెప్పినట్టు బీఫ్, పోర్క్, మటన్ అనేది కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్.
ఆ! హ్మ్.
చికెన్, ఫిష్ మళ్ళీ ఇవి చాలా మంచివి.
హ్మ్.
లీన్ మీట్ కాబట్టి అందులో ఫ్యాట్ ఎక్కువ ఉండదు కాబట్టి అది ప్రోటీన్ అనేది ఎక్కువ.
హ్మ్.
ఓకే, ఇవి చాలా బెటర్. సో ఇలాంటి డైట్స్ తీసుకొని వెరీ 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 ఇంపార్టెంట్ ఏంటంటే గుడ్ అమౌంట్ ఆఫ్ వాటర్. అంటే వాటర్ ఇంటేక్ మీకు ఏ ఏ కండిషన్ లేదు, వాటర్ వాటర్ ఇంటేక్ మీద మీకు ఇన్హిబిషన్ లేదు అనుకోండి, water intake eight glasses per day తీసుకోండి.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మీకు కుదిరినప్పుడు స్ట్రెస్ అవాయిడ్ చేసుకోవడానికి యోగా కానివ్వండి, మెడికేషన్ కానివ్వండి, యాక్టివ్ లైఫ్ స్టైల్.
హ్మ్.
ఈవెన్ ఎన్ని స్టడీస్ ప్రూవ్ చేశాయంటే వాకింగ్ కానివ్వండి, రన్నింగ్ కానివ్వండి, ఎక్సర్సైజ్ కానివ్వండి, దానివల్ల రిలీజ్ అయిన anti inflammatory markers healthy life style ఇస్తుంది, లైఫ్ స్పాన్ పెంచుతోంది.
హ్మ్.
దానివల్ల ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ తగ్గి వెయిట్ లాస్ ఎనీవేస్ అవుతుంది.
హ్మ్.
సో మనం healthy life style, diet, active life style with good amount of water మనం తీసుకున్నాం అనుకోండి.
హ్మ్.
And most important four white things no. ఏవి అంటే salt, excess salt, sugar, maida and excess rice.
హ్మ్. హ్మ్.
మనం అందరం రైస్ ఈటర్స్, జనరలీ మనం తినేదే రైస్, కానీ ఎక్సెస్గా తినకుండా కొంచెం తీసుకోండి.
అవును. హ్మ్. హ్మ్.
Sugar is a strict no, salt మరి ఎక్సెస్గా తీసుకోకండి, మైదా అవాయిడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మనని యాంటీ ఇన్ఫ్లమేటరీ స్టేజ్లో పెడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది over a period of time మనం చేసామనుకోండి, అసలు ఇట్టే మీకు మీలో ఉన్న ఎక్సెస్ వెయిట్ అనేది తగ్గిపోతుంది, ఇన్ఫ్లమేషన్ వల్ల వచ్చిన వెయిట్.
హ్మ్. యెస్. మ్యామ్, నాకు ఒక డౌట్ ఏంటంటే ఈ ఉప్పు అన్నారు కదా, కొంచెం దీన్ని తీసుకోవచ్చా వైట్ సాల్ట్ని, లేదంటే పూర్తిగా మానేసి పింక్ సాల్ట్లోకి వెళ్ళాలా?
పింక్ సాల్ట్, రాక్ సాల్ట్లోకి వెళితే బెస్ట్ ఆప్షన్ అది.
హ్మ్.
టేబుల్ సాల్ట్, I ఈ వైట్ సాల్ట్ బదులు పింక్ సాల్ట్ లేదా రాక్ సాల్ట్ చేసుకోగలిగితే చాలామంది, అంటే అంత టేస్ట్ డిఫరెన్స్ ఉండదండి.
హ్మ్. హ్మ్.
అది అది ఈజీగా సబ్స్టిట్యూట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
షుగర్ లాగా కాదు ఇది.
హ్మ్.
షుగర్ ఏంటి, స్టీవియా వేరేవి ఉంటాయి, దానికి ఆఫ్టర్ టేస్ట్ వస్తుంది, చాలా మందికి నచ్చదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సాల్ట్లో మనకు అంత టేస్ట్ డిఫరెన్స్ తెలియదు.
హ్మ్.
సో మీరు చేంజ్ చేసుకోగలిగితే పింక్ సాల్ట్ కానివ్వండి, బ్లాక్ సాల్ట్ కానివ్వండి మార్చుకోవచ్చు.
ఎస్, చాలా చక్కగా చెప్పారు. ఒక లివర్ డాక్టర్ మీరు, ఏం తింటే లివర్ చెడిపోతుంది, ఏ ఏవి తీసుకోకుండా ఉండాలి, లివర్ బాగుండాలి, ఇట్లా ఈ పేషెంట్లని చూడడమే కాకుండా ఇలాంటి హెల్తీ డైట్లు అనేవి చెప్తూ ఉంటారు. సో మొత్తానికి ఆరోగ్యం ఎట్లా బాగుండాలి అనేది పూర్తి స్థాయిలో చెప్తూ ఉంటారు. ఒక పేషెంట్ వస్తే నేను లివర్ డాక్టర్నే, లివర్కే మందులు రాస్తా అట్లా కాకుండా వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఎట్లా బరువు తగ్గాలి అనేది చాలా చక్కగా చెప్పారు. నిజంగా ma'am thank you so much. అసలు సో అందరు కూడా ఈ పద్ధతి పాటించాలి అంటే మన రూట్స్లోకి వెళ్ళాల్సిందే, అంతే కదా?
కరెక్ట్. మన పాస్ట్లోకి, మన కల్చర్లోకి వెళ్ళిపోతే మనం కొత్తవి ఏవి చేయకుండా పాతవి మన అమ్మమ్మలు తాతగారు వాళ్ళు చేసినవన్నీ చేస్తే మనం సూపర్ హెల్తీగా ఉంటాం.
ఎస్, చాలా ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్.
కరెక్ట్ అండి, వెరీ వెల్ సెడ్.
అందరూ కూడా ఇన్ఫ్లమేటరీ డైట్ అనగానే అసలు ఏముంటుందో అని అనుకున్నారు. అసలు ఏముందంటే ఇదే ఉంది, పాటించాలని కోరుకుందాము.
అంతే.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you so much అండి. Thank you.